హలో అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో ఇదిగోండి ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఈ రోజ్ ఫ్లవర్ వచ్చే విధంగా హ్యాండ్ అనేది ఏ విధంగా కటింగ్ చేసుకోవాలి, అలాగే స్టిచ్చింగ్ కూడా ఈ వీడియోలో చూపిస్తానండి. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. సో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా అయితే హ్యాండ్ ఎంతవరకు పెట్టేసుకుంటాం అనేది ముందు కట్ చేసుకోవాలండి. అంటే అంటే హ్యాండ్ లూజు అలాగే హ్యాండ్ హైట్ అంతా పెట్టేసి మనమైతే ఫస్ట్ హ్యాండ్ ఏ విధంగా కట్ చేస్తామో అదే విధంగా మార్కింగ్ చేసేసుకొని కటింగ్ అనేది చేసేసుకోవాలండి. నేనైతే ఈ హ్యాండ్ వచ్చేసి కిందని హాఫ్ ఇంచ్ అయితే ఉంచేసాను, బెల్ట్ వేస్తాను. దీనికైతే ఎనిమిది ఇంచీలు పొడుగు అనేది ఇస్తున్నానండి. నార్మల్గా ఇది శాంపిల్ పీస్ మాత్రమే మీకు చూపిస్తున్నాను కటింగ్ అనేది చేసి. ఇగోండి ఫస్ట్ అయితే నేను ఎనిమిది ఇంచులకి మార్కింగ్ చేశాను. అయితే కిందన ఖర్చు అయితే ఉంచేసానండి. చంకడౌన్ వచ్చేసి మూడు పావు ఇంచులకి అయితే మార్కింగ్ చేశాను. ఇక్కడ నుంచి ఇగోండి ఇక్కడ ఉంది కదా, ఇక్కడ నుంచి ఏడు ఇంచులకి ఆర్మ్ లూజ్ అనమాట. మొత్తము పద్నాలుగు ఇంచులు అయితే ఏడు ఇంచులకి మార్క్ చేసి ఇలా ఫ్రీ హ్యాండ్తోని ఇలా ఇచ్చేసానండి. ఇగోండి ఇలాగ ఫ్రీ హ్యాండ్తోని కరువు అనేది తీసేయాలి. అంటే ఇదే మెజర్మెంట్ కాదండి, మీరు ఏ విధంగా కటింగ్ చేసుకుంటారో హ్యాండ్ అనేది అదే విధంగా అదే మెజర్మెంట్స్తో హ్యాండ్ అనేది కటింగ్ చేసేయండి.
సో
తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజు అన్నీ మార్క్ చేసి కట్ చేసేసాం కదా. ఇక్కడ డాట్ పెట్టుకోండి. డాట్ పెడితే అక్కడ సైడ్ జాయింట్ వేసేటప్పుడు ఈ పైన కూడా డాట్ పెట్టేసుకోండి. ఇలాగా ఇప్పుడు పేపర్ ఓపెన్ చేసేయండి. చూసారు కదా షేప్ అనేది రౌండ్గా ఈ విధంగా హ్యాండ్ అనేది రావాలండి కరువు తిప్పేటప్పుడు. సో అయిపోయింది కదా. ఇప్పుడు ఇదిగోండి పేపర్ను ఇలాగా తీయండి. తీసేసాక మిడిల్లోకి ఇప్పుడు మార్కింగ్ చేశాను స్కేల్ తోటి, మిడిల్లోకి ఇలా కట్ చేసుకోండి. అయితే ఫుల్ కట్ చేయొద్దండి, చివర ఒక హాఫ్ ఇంచ్ వరకు అయితే ఇలా ఉంచేసుకోవాలి. ఈ చివర హాఫ్ ఇంచ్ అయితే జాయింట్ ఉంచాలి. జాయింట్ ఉంచేసి మిగతాది ఇలాగా నేను ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా కట్ చేసుకోవాలి. ఇగోండి ఇలాగా అయిపోయింది కదా. ఇప్పుడు క్లాత్ తీసేసుకోండి.
నార్మల్ బ్లౌజ్
పీస్లోనైతే ఇలాంటి హ్యాండ్లు అయితే రావండి, ఎందుకంటే దీనికి క్లాత్ అయితే ఎక్కువే కావాలి ఈ డిజైన్కి. చూడండి ఇప్పుడు పేపర్ నేను ఎలా పెడుతున్నా, ఈ చివరి ఎడ్జ్లోనే కదండి, ఈ ఎడ్జ్లు వచ్చేసి ఈ చివర ఆ క్లాత్ ఎడ్జ్లకి సెట్ అయ్యేటట్టుగా ఈ విధంగా ప్లేస్ చేయాలి. ఈ పేపర్ని ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. ఇగోండి ముందు చూసుకోండి, చీరలోని క్లాత్ని పెడతామా లేదంటే బ్లౌజ్ పీస్లో క్లాత్ పెడతామా చూసుకొని సరిపోతుంది అన్నప్పుడే కట్ చేయాలి, ఎందుకంటే క్లాత్ అయితే ఎక్కువే పడుతుందండి దీనికి. సో ఇప్పుడు చూసారు కదా పేపర్ ఏ విధంగా నేను ప్లేస్ చేశానో అదే విధంగా ఇలా కట్ చేసుకొని వచ్చేయండి. ఇగోండి ఇది నేను శాంపిల్ పీస్ కింద మాత్రమే చూపిస్తున్నానండి కుట్టేసి. అదే బ్లౌజ్లో అనుకోండి, ఒక సైడు ఇటువైపు వస్తుంది కదా, ఇంకో సైడు ఎదురు వైపు అంటే ఆపోజిట్ వైపు కటింగ్ చేయాలి. సో అయిపోయింది కదా. ఇప్పుడు స్టిచ్చింగ్ కూడా ఇందులోనే చూపిస్తానండి. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. సో అయిపోయింది. ఇప్పుడైతే ఇదిగోండి స్టిచ్చింగ్ చూపిస్తాను చూడండి. ఇది మనం కట్ చేసేసాం కదా, కట్ చేసిన పీస్ని ఇట్లా రెండు సైడ్ అంచులు ఉంటాయి కదండి, ఇలా పెట్టేసుకోండి. పెట్టినాక కరెక్ట్గా ఈ క్లాత్ జారిపోతుంది. అయితే ఇదిగోండి మార్కింగ్ చేశాం కదా, ఆ మార్కింగ్ని అలాగే ఉంచండి. ఉంచేసి మన వైపు ఇటువైపు తిప్పుకోండి, ఓపెన్స్ మన వైపు తిప్పేసుకోండి. మిడిల్కి ఇలా మార్కింగ్ చేసుకోండి, లేదంటే స్కేల్ తోటి ఈ విధంగా డ్రా చేసుకోండి. అయితే ఇగోండి ఈ చివర కొన ఉంది కదా, ఈ కొన దగ్గర నుంచి ఇలాగ కుట్టేసుకొని ఎక్కడ వరకు అంటే మిడిల్ వరకు కుట్టాలండి, చివరి వరకు కాదు, మిడిల్ వరకు కుట్టేసుకొని సైడ్కి తీసేయండి. ఇప్పుడు ఇలాగా అయిపోయింది కదా. ఇగో చూసారా, ఇప్పుడు చూసారా, ఇప్పుడు నార్మల్ హ్యాండ్ వచ్చేసింది కదా. ఇందులో నుంచి ఇందాక క్లాత్ ఉంది కదండి, ఆ క్లాత్ని ఇలా తీసేయండి. లోపల నుంచి ఇలా తీస్తే ఇగోండి ఇప్పుడు ఫ్లవర్ చూసారా ఈ విధంగా వస్తుంది. అయితే ఈ ఫ్లవర్ని మనం అడ్జస్ట్ చేసుకోవాలండి నీట్గా వచ్చే విధంగా.
సో
ఇప్పుడు ఈ పెటల్స్ అనేవి ఒక్కొక్కటి నీట్గా ఇలాగే వచ్చే విధంగా రౌండ్గా తీసేసుకోవాలండి. ఇవి రౌండ్గా ఇలాగే ఉండాలంటే మనము సూది తీసేసుకొని ఇంకా దారం ఎక్కించుకొని దీన్ని పెటల్స్ అనేవి విడిపోకుండా కుట్టేసుకుంటే రౌండ్గా వచ్చేస్తాయండి. దీనికి మోడల్ కూడా పెట్టొచ్చు. ఇగోండి ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఈ విధంగా నీడిల్లోన దారం పెట్టేసుకొని ఈ విధంగా కుట్టేసుకోండి. అట్లయితే ఇవి విడిపోవన్నమాట, రౌండ్ అనేది అలాగే ఉంటుంది అనమాట. సో చూసారు కదా, ఈ విధంగా అనమాట. పెటల్స్ ఒకదానికొకటి కొంచెం అడ్జస్ట్ అయినట్టుగా ఇలా కుట్టేసుకోండి. ఈ ఫ్లవర్ అనేది బాగా రావాలంటే ఈ విధంగా కుడితేనే కరెక్ట్గా ఉంటుందండి, లేదంటే ఇంకా కలిసిపోయి విడిపోతాయి అన్నమాట. అందుకోసం ఇగో చూసారా, దేనికదే ఇలా తీసేసుకొని కుట్టేసుకోండి. ఈ మిడిల్లోన ఇగోండి ఏవైనా పూసలు డిజైన్ ఇచ్చేకోవడానికి ఇలా పూసలు అనేవి పెట్టచ్చు. అయితే సే ఈ కలరు పూసలు అంతగా దీనికి కనిపించట్లేదని వైట్ ఇట్లా ఉన్నాయి అనుకోండి పెట్టేసుకుంటే బాగుంటుంది. నార్మల్గా ఇది శాంపుల్ పీస్ కింద మీకు చూపించడానికి ఈ విధంగా డిజైన్ అనేది చేశాను. సో అయిపోయింది కదండి. ఈ కింద ఉంది కదండి, దీనికి నేను బెల్ట్ అనేది వేస్తున్నాను. ఇగోండి ఇలా పైనుంచి ఇలా కుట్టేసుకొని వచ్చింది.
ఇగోనికి
ఇంత వెడల్పు అయితే అవసరం లేదండి, కొంచెం ఒక రెండు ఇంచుల వెడల్పు అయితే సరిపోద్ది. కాబట్టి నేను పెడుతున్నాను ఇలాగా. ఇక్కడ మిడిల్లోకి వచ్చేసరికి చిన్న ప్రిల్ ఇవ్వండి, అలాగైతే బాగా తిరుగుతుంది. నేను ఇవ్వలేదు కానీ అలాగిస్తేనే బాగుంటుంది. చూడండి ఈ విధంగా కనిపిస్తుంది కదా. తర్వాత వెనక వైపు తిప్పేసి ఇలా ఫోల్డింగ్ చేసుకోండి. అయితే దీనికి బెల్టే వేయనవసరం లేదండి, పైపింగ్ కూడా వేసేసుకోవచ్చు. అదే బెల్ట్ వేసామనుకోండి స్టిఫ్గా పట్టేసి ఇక్కడ ఏమొచ్చి ఈ ఫ్లవర్ అనేది అందం కనిపిస్తుంది. సో అయిపోయింది కదా. దీనికి డిజైన్ కూడా ఇవ్వచ్చండి, అంటే చిన్న పూసలు లాంటివి కుట్టేసుకునే బాగానే ఉంటుంది. ఈ కిందనే ఇంకొక కుట్టు వేసేస్తే స్టిఫ్గా ఉంటుంది. సో ఫైనల్గా లుక్ అనేది ఎలాగుందో చూపిస్తానండి. ఇంకోండి ఇలాగ నీట్గా ఇలా పెట్టేసుకోండి. ఇలాగైతేనే మనకి వస్తాయండి, లేదంటే అనేవి ఊడిపోతాయండి హ్యాండ్ మనము వేసుకునేసరికి.
లేదంటే పెటల్స్
ఫైనల్గా లుక్ అనేది ఇలాగుంది కదా. ఈ మిడిల్లో వచ్చేసి ఏవైనా పూసలు లాంటివి లేదంటే బటన్స్ లాంటిది కుట్టేసుకున్నాం అనుకోండి, ఈ షేప్ అనేది బాగా కనిపిస్తుంది.
ఈ హ్యాండ్స్కి
లైనింగ్ కూడా యాడ్ చేయాలండి. ముందు పేపర్ కట్ చేసాం కదా, అంతే లైనింగ్ కట్ చేసుకుంటే నార్మల్గా చూపించడానికి మాత్రమే నేను పెట్టానండి.
కాదు నార్మల్గా సరిపోతుంది.
మంచిది, కొంచెం అందమైంది పెట్టేసుకుంటే బాగానే ఉంటుంది.
సో
ఫైనల్గా ఈ విధంగా రెండు హ్యాండ్స్ అనేది రెడీ చేసుకోవాలి.
ఈ హ్యాండ్స్ ఎలాగ ఉన్నాయో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.